Subbalakshmi, Manga తయారు, Subbu darling, Manga darling, hi soup mangs, come on, <laughs> తీసుకోండి, చూసుకోండి.
అదేంటి ఉట్టి యాపిల్స్ తీసుకొచ్చారు?
అరే, నా ఫేవరెట్ ద్రాక్ష తీసుకురాలేదా?
అంటే రోజు నీకు ద్రాక్ష తీసుకొస్తున్నాడా?
నీకేమి, నా మొగుడు నాకేమైనా తెస్తాడు.
నాకు మొగుడనే చొప్పున సవితి. రోజు గంగాళం అంత హార్లిక్స్ తాగుతావు, గేదె కుర్తి తాగినట్టు. నేను ఎప్పుడైనా నిన్ను అడిగానా?
ఓ
కావాలంటే నువ్వు తాగు బాణ, ఏనుగు నీళ్లు తాగినట్టు. కుళ్ళిపోతే నా సవితి.
మాటలు మర్యాదగా రానివే గోడ మీద బల్లి.
మాట్లాడితే ఏం చేస్తావు? ఉట్టి మీద పిల్లి.
చెప్పే.
చిప్ప.
బా ఆపండి మీ గోల. సారీ సారీ సారీ, మీరు గొడవ పడకుండా ఉంటే నీకు రవ్వల నెక్లెస్ తెస్తాను, నీకు డైమండ్ నెక్లెస్ తెస్తాను, నీకు ద్రాక్ష తెస్తాను, నీకు యాపిల్ తెస్తాను, అన్నీ తెస్తాను. నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటో డిసైడ్ చేయండి.
ఉండండి, డిసైడ్ చేస్తాను.
అదేనా డిసైడ్ చేసేది? నేను చేస్తాను.
ఏ సుబ్బు, ఏ మంగ, మాంగ్స్, సూప్స్, ఓ ఓ డార్లింగ్, ఓ ఒక గార్మెంట్ షాప్ ఓనర్ కొంపలో ఇలాంటి ఎదవ పనులు చేస్తున్నాడన్న సీను బయట ఎవరికన్నా తెలిస్తే నా సీన్ రేపు సీనే. పోనీ పని మనిషిని పెడదామంటే ఇద్దరికి చెరొకతిని పెట్టాలి. రెండు కప్పులు చేరితేనే ఇంటి కప్పు లేచిపోతుంది. ఇంకా నాలుగు కప్పులు చేరితే కొంప కూలిపోవడమే. Very bad, very bad. Evening scene ఇంత అందంగా ఉంది, ఇంకా నైట్ సీన్ ఎంత గ్లామర్ గా ఉంటుందో. అమ్మో, అయ్యో, కుయ్యో, మర్రో, ఇలా ఇద్దరు చెర్ర చెయ్యి పట్టుకు లాగేస్తే మొండెం మాత్రమే మిగులుద్ది. వదలండి వదలండి.
ఇవాళ నా థియేటర్లో
అదేం కుదరదే, నా చేతిలోనే వెయ్యాలి.
వస పోవే, నేను నిన్ను వదలంటే వదలను.
My God,
పోవే చొప్పున సవితి, పోవే.
పోవే పోరుమొకడం సవితి, నేను వదలనే.
నేను ఈ
ఇప్పుడు పో దాని దగ్గరికి.
అమ్మో, అయ్యి బాబాయ్, మళ్ళీ నువ్వు తగులుకున్నావు, నా వల్ల కాదు.
ఎక్కడికి పారిపోతున్నావు నిన్ను? అరగంట నుంచి నిద్రపోతున్నావేంటి? మెయింటైన్ చేసే శక్తి లేనోడికి నీకెందుకు రెండు థియేటర్లు?
అబ్బా,
చిచి,
అయ్య బాబోయ్, అమ్మో, నా అంత సుఖ పురుషుడు ఈ ప్రపంచంలోనే ఎవడూ లేడని ఆనంద్ గారి దగ్గర అడ్డంగా కోసేశాను.
తీసుకో, నిద్రపో.
ఈ నా రియల్ లైఫ్ ఏంటో వాడికి తెలిస్తే టక్కున గుండాగి చేస్తాడు. ఏం చేస్తాం, నా బతుకు మునిగిపోయిన టైటానిక్ అయిపోయింది.
అమ్మా, అయ్య బాబు.
మీ దయ వల్ల నా బిజినెస్ బాగా సాగుతుంది సార్.
ఇదిగో ఇదిగో, ఇలాంటి ఎగస్ట్రాలే నాకు నచ్చవు. మీ దయ వల్ల నేను తిన్నాను, మీ దయ వల్ల నేను బాగున్నాను, మీ దయ వల్ల నేను తండ్రినయ్యాను. అంత dependency. No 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 no. దున్నేవాడిదే పొలం, కాపురం చేసేవాడిదే సంసారం. ఎవడి సొంత కష్టం వాడిదేనయ్యా.
యాండి యాండి, ఈరోజు పౌర్ణమి
అయ్య బాబు. హలో, తెలుసు. నిన్న రాత్రి తర్వాత ఈ పగలు, ఈ రాత్రి తర్వాత రేపు పగలు, నిన్నకి రేపుకి మధ్య మాపు. ఇదంతా లెక్క, బ్రహ్మ లెక్క. ఏమిటో ఎంతకీ ఏంటట?
ఏమిటా వెదవ గొనుగుడు? ఈ రాత్రి భార్యాభర్తలు కలిస్తే కడుపు పండుతుందంట. కాబట్టి ఈరోజు నా థియేటర్లోనే.
వేసుకో,
తేడా వస్తే తల తీసేస్తాను, జాగ్రత్త.
తీసుకో.
తీసుకుంటాను, ఏం చేస్తాను రాత్రికి చెప్తా.
ఎవరు సార్ ఆవిడ?
ఏనుగు మీదెక్కి పొడిచేవాడిని మావటి అని, గుర్రం మీదెక్కి స్వారీ చేసేవాడిని రౌతు అని, మొగుడు మీదెక్కి సవారీ చేసేదాన్ని పెళ్ళం అని అంటారయ్యా.
ఏమండి
మళ్ళీ హలో,
ఏమండి, ఈరోజు
థియేటర్లో.
సుబ్బు బుక్ చేసుకుంది.
అదెంత బుక్ చేసుకోవడానికి?
నీకంటే ముందు టిక్కెట్టుకుంది.
ఆహా, అలా అయితే మీ జీవితాన్ని టికెట్ నేను చింపేస్తాను. నా థియేటర్లో జరగలేదనుకో పురికొస్తా ఊరేసుకుని చేస్తాను.
మొలతాడుతో ట్రై చేయరాదు, కొంచెం స్ట్రాంగ్ గా ఉంటుంది.
నా చావు కారణం నువ్వేనని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మరీ చేస్తాను.
ఇప్పుడు అంత ప్రాసెస్ అవసరం అంటావా
అవును, అవసరమే. నా బాడీకి పోస్ట్ మార్టం అయ్యేలోగా నీ బాడీలో పార్ట్లన్నీ ఓడిపోతాయి. వెళ్ళొస్తా.
అన్నట్టు
అర్థమైంది సార్, మీ రెండో రౌతు, I mean your second wife.
చిన్న హింట్ ఇవ్వడం తప్పైపోయింది.
అదేంటి సార్ థియేటర్ బుకింగు?
అదే వాళ్ళకి పిచ్చి ఎక్కువయ్యా, అదే సినిమా పిచ్చి.
పిచ్చా?
మొదటిది సినిమా ఆపరేటర్ కూతురు, రెండోది సినిమా బుకింగ్ క్లర్క్ కూతురు.
అసలు మీకు రెండు పెళ్ళిళ్ళు ఎలా జరిగాయి సార్?
అదొక విషాదకరమైన ఫ్లాష్ బ్యాక్.
ఓ
ఆకాశంలో తళుక్కున మెరుపు మెరిసిన రాత్రి, దూరంగా పిడుగుపడిన రాత్రి, ధారాపాతంగా వర్షం కురిసిన రాత్రి, నా జీవితానికి పవర్ కట్ అయిన రాత్రి, ఫీజు కొట్టేసిన రాత్రి. ఆ బలహీన క్షణంలో మా సెక్రటరీని జస్ట్ ముట్టుకున్నానంతా ముంచుకొచ్చేసింది కడుపు.
ఏంటి? ఓహో, మీ ఫస్ట్ అటెంప్ట్కి ప్రకృతి బాగా సహకరించింది అన్నమాట.
సెక్రటరీ పోస్ట్ ఖాళీ అవడంతో మంగతాయారు జాయిన్ అయింది. ఆ రోజు నా భార్య పుట్టింటికెళ్ళింది. మళ్ళీ ఆ రోజు రాత్రి
తెలిసిపోయింది సార్. మెరుపు మెరిసింది, పిడుగు పడింది, వర్షం కురిసింది, కరెంటు పోయింది, మీ ముట్టుకున్నారు, ముంచుకొచ్చేసింది.
కరెక్ట్. అలా మంగతాయారు నా లైఫ్ లో సెకండ్ వైఫ్ గా సెటిల్ అయిపోయింది. అప్పటి నుంచి ఇద్దరూ కలిసి
థియేటర్ బుకింగ్, థియేటర్ బుకింగ్ అంటూ
నా జీవితాన్ని పెండి చేసి పారేశారయ్యా.
పాపం సార్.
సర్లే, ఎవరితోనన్నా పర్సనల్ స్టోరీ చెప్పుకోవడం పాపం, సంపత్తి ఒలకపోసేస్తాను. నా ప్రాబ్లం ఎవడో అరిచేది తీర్చేది కాదులే గాని ఇంతకీ నీ వైఫ్ వచ్చిందా?
వచ్చింది సార్.
రామొచ్చేటప్పుడు జాగ్రత్త, నీకు అసలే హడావుడు ఎక్కువ.
ఈ రోజు రాత్రికే.
ఆ అమ్మాయిని కంగారు పెట్టకు, నువ్వు కంగారు పడకు. బస్సు మీద రాసే స్లోగన్లు ఫాలో అయిపో. ఫస్ట్ సౌండ్ హారన్, తర్వాత నిదానమే ప్రధానం. No speed, go slow, travel safe. ఇదిగో ఊర పిచ్చుకల లేహ్యం వాడు, ఆరాటం పెరుగుతుంది. మంచి బాదం పప్పులు తిను, ధాతు పుష్టి పెరుగుతుంది. ఎక్సర్సైజులు చేయి, బలం వస్తుంది. యోగాసనాలు వెయ్యి, నడ్డి గట్టి పడుతుంది.
నీకే పిల్లలు కానీ యోగ్యత లేదంతే. గొడ్రాలు గుంటవి.
నీకే ఎక్కువైందే, నువ్వు గొడ్రాలివేగా.
నేను గర్భవతి అయిందా నేనే చెమ్మ చెక్క.
నేను ఆల్రెడీ అయిందా నేనే గుంటనక్క, అందుకే నన్ను పెళ్లి చేసుకున్నారు తెలుసా?
సార్.
అయ్యో
ఓ సతీ సమేతంగా ఉన్నారా? మళ్ళీ వస్తా.
ఇదిగో ఇదిగో ఆనంద్ బాబాబు వెళ్ళిపోకయ్యా. తుఫాన్ వచ్చినప్పుడు, భూకంపం వచ్చినప్పుడు ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోవడం న్యాయం కాదు. సమయానికి వచ్చి ఒక సాయం చేయవయ్యా.
రండి రండి, మీరే న్యాయం చెప్పండి. రండి రండి.
రండి రండి రండి. ఆడదాని జన్మ సార్థకం అయ్యేది తల్లయ్యాకే కదండి.
అవునవును
అక్కకు మొదట అవకాశం ఇచ్చిన తర్వాత చెల్లెలు కదండి.
అవునవును
ఎన్ని రోజులైనా దానికి పిల్లలు పుట్టకపోవడం నా తప్ప అండి.
అవునవును. కాదు కాదు
అక్క ముందు చెల్లెలు తర్వాత అని చెప్పండి దానికి.
కాదు కాదు.
ఇద్దరికి తలారిస్తావే గంగిరెద్దులా, తల గోడ కానించి మేక దించుతాయేమనుకున్నావు.
మాయమయ్యాడా మాయగాడు, ఎక్కడున్నా వెతికి పట్టుకొస్తాను.
ఆయన నీతో ఎలా వస్తాడో నేను చూస్తా. ఎక్కడున్నాడబ్బా, ఏమైపోయాడు?
ఎక్కడున్నాడు? ఏడబ్బా?
సార్ సార్ సార్, ఇదేంటి సార్ మీ రెండు థియేటర్ల భాగోతం?